ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లార్డ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ దేవునికి ఈ టీవీ ప్రోగ్రామ్ వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా నామములు శుభములు దీవెనలు దేవుడు మిమ్మల్ని మెండుగా ఆశీర్వదించి దేవుడు మీతో ఉండి మిమ్మల్ని గొప్ప నింపును నింపునుగాక ఆమెన్ దేవుడికే సమస్తమైన మహిమను ఘనతను ప్రభావమును చెల్లిస్తున్నాము ప్రియ దేవుని బిడ్లారా దేవుడు పరిశుద్ధుడు దేవుని వ్యక్తిత్వం పరిశుద్ధమైనది దేవుని తలంపులు పరిశుద్ధమైనది దేవుని ఆత్మ పరిశుద్ధమైనది దేవుని వాగ్దానములు పరిశుద్ధమైనది ఇంకా చాలా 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 ప్రాముఖ్యంగా మనము జ్ఞాపకం చేసుకోవాలి పరిశుద్ధుడు అంటేనే ప్రపంచంలో ఆశ్చర్యాన్ని కలిగించే మాట దేవుడు ఒక్కడు మాత్రమే పరిధిని బిల్లరా ఉన్నటువంటి అన్ని పేర్లలో గొప్ప పేరు ఏదైనా ఉందా అంటే అది పరిశుద్ధుడు ఆయనకున్న పేర్లలో గొప్ప పేరు పరిశుద్ధుడు దేవునికి స్తోత్రం గాక అంతేకాదు ప్రిధోన్లరా ఎరిశీలంలో ఉన్నటువంటి దేవుడి మందిరము పరిశుద్ధమైనది తండ్రి పరిశుద్ధుడు కుమారుడు పరిశుద్ధుడు యేసు క్రీస్తు వారు కూడా పరిశుద్ధమైనటువంటి దేవుడు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రిధోన్విడరా దేవునికి స్తోత్రం గాక మనము ఎప్పుడు కూడా మనము పరిశుద్ధమైన జీవితం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలి ప్రధుర్బిడ్డారా ఎందుకంటే ఆ పరిశుద్ధమైన జీవితాన్ని మనకిచ్చేది కేవలం దేవుడు ఒక్కడు మాత్రమే నేనైతే ధైర్యంగా చెప్పగలుగుతా ఆస్తులు అంతస్తులు హోదాలు సిరి సంపదలు మణిమాణిక్యాలు వజ్ర వైడూర్యాల కాడికి ఇక చెప్పాలి అంటే ఎన్నో దీవెనలు ఉంటాయి ఎన్నో దీవెనలు ఆ దీవెనలన్నిటికాడికి ప్రాముఖ్యమైన దీవెన ఏంటి అంటే నీ జీవిత కాలం అంతా ఒక పరిశుద్ధమైన జీవితము జీవించడమే అది భూమి మీద దీవెనలన్నిటికాడికి మించిన గొప్ప దీవె అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను బిళ్ళారా నువ్వు పాస్తురువైనా నువ్వు విశ్వాసమైనా నువ్వు ఏ జాతికి లేదా ఏ కులానికి ఏ మతానికి ఏ ఏ వంశానికి చెందిన వ్యక్తివైనప్పటికీ కూడా ఆ వ్యక్తి దీవించబడిన వ్యక్తి ఆ వ్యక్తి ఆశీర్వదించబడిన వ్యక్తి ఆ వ్యక్తి గొప్పవాడు అని ఎప్పుడు చెప్పగలుగుతారంటే ఆ వ్యక్తి యొక్క జీవితము చాలా విలువైనది కాబట్టి ఆ వ్యక్తి జీవించే జీవితము పరిశుద్ధమైన జీవితముగా ఎప్పుడైతే ఆ వ్యక్తి ఉంటాడో ప్రధ్వని బిడ్డారా ఆ వ్యక్తి యొక్క జీవితం ఈ భూమి మీద ఎంతో ఎంతో ఎంతెంతో విలువైనదని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రిథోన్ బిడ్డారా అయితే దేవుడి వాక్యంలో మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి తన జీవితంలో పరిశుద్ధమైన జీవితం లేకపోతే ఏం జరుగుతుంది నేను ఈరోజు ఈ మాట చెప్పి పరిశుద్ధమైన జీవితం కావాలి అంటే ఎలా మనం పొందుకుంటాం అనే మాటను మీ ఎదుట పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను ప్రిధోన్ బిడ్లారా దేవునికి స్తోత్రం కలుగును గాక మొదటి కొరంతి ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వరకు మనం చదువుకుందాం అన్యాయస్తులు దేవుడి రాజ్యమునకు వారసులు కాలే కానేరలు మీకు తెలియదా దేవుడు వాక్యం చెప్తుంది బిడ్లారా పరిశుద్ధత లేకుండా ఒక వ్యక్తి జీవిస్తే ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని ప్రభు చూస్తూ మాట్లాడుతున్నాడు అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కాలేనని మీకు తెలియదా మోసపోకుడి జాగరులైనను విగ్రహ రదుకులైన వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోగులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకున్న వారైనను దేవుని రాజ్యమునకు వారసును కాలే కా కాలేనరు ఈ మాటలు చూసినట్లయితే ప్రిధోని బిడ్డరా ఒక వ్యక్తి జీవితంలో పరిశుద్ధమైన జీవితము జీవించకపోతే ఆ వ్యక్తి జీవితంలో అతని మీద పడే భయంకరమైనటువంటి పేర్లు దొంగ జాగరుడు వ్యభిచారి అబద్ధికుడు ఇంకా చెప్పాలి అంటే చాలా ప్రిధ్వని బిళ్ళారా ఇవన్నీ తన జీవితంలో ఆ వ్యక్తి మోసుకుంటూ భరిస్తూ జీవిస్తూ ఉంటాడు ప్రదోని బిళ్ళారా అంతేకాదు ఒక వ్యక్తి తన జీవితంలో అపరిశుద్ధంగా ఎప్పుడైతే మార్చి పెడతాడో ఆ వ్యక్తి జీవితంలో అతి చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే శాంతిని కోల్పోతాడు సమాధానమును కోల్పోతాడు సంతోషముని కోల్పోతాడు అంతేకాదు ఒక చెడ్డ పేరుని తెచ్చుకుంటాడు అంతేకాదు లేమి అతన్ని వెంటాడుతుంది అంతేకాదు అతను ఎంత సంపాదించినా కూడా ఆ సంపాదన అంతా కూడా వ్యర్థమైపోతుంది ఆ వ్యర్థమైన అలవాట్ల ద్వారా ఆ చెడు క్రియల ద్వారా అతని జీవితంలో సంపాదించిన యావత్తు కూడా ఖర్చయిపోతూ ఉంది అంతేకాదు ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే పిల్లలను చక్కగా చదివించుకోలేడు కుటుంబ పోషణలో సమకావలసినవన్నీ కూడా సమకూర్చుకోలేరు ఒక వ్యక్తి పరిశుద్ధమైన జీవితం లేకుండా తనకిష్టమైన రీతిలో అడుగులు వేస్తే ఆ కుటుంబానికి పేరు ఉండదు ఖ్యాతి ఉండదు దీవెన ఉండదు ఆశీర్వాదం ఉండదు ఆ అపరిశుద్ధత ద్వారా సమస్తాన్ని కూడా స్థాతాన్ని దొంగిలిస్తూ తన జీవితానికి నాశనం తీసుకు నాశనాన్ని తీసుకొస్తూ తడిపి మనం చాలా జాగ్రత్తగా గమనించాలి ఒక పరిశుద్ధమైన జీవితం ఒక వ్యక్తి జీవితంలో లేదు అంటే ఆ వ్యక్తి ఎన్ని విధాలుగా నష్టపోతున్నాడో మనం గమనించినట్లయితే ప్రధోని బిళ్ళారా మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రధిని బిళ్ళారా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రధిని బిడ్లారా సామెతల గ్రంథాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం మూడు నుంచి ఆరు వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం జారస్తి పెదవుల నుండి తెరకారును దాని నోటి మాటలు నూనె కంటే నునిపోయినవి దాని వలన కలుగు ఫలము ముసిడి పండంత చేదు అది రెండంచరు గల కత్తి పదులు గలది దాని నడతలు మరణమునకు దారి దిగును దిగుటకు దాని దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును దాని అడుగులు పాతాలము పాతాలమునకు చక్కగా చేరును ఈ మాటలు మనం చూసినట్లయితే ఒక వ్యక్తి జీవితంలో నేను ఒక పాపాన్ని గురించి చెప్తున్నాను ఇంతవరకు మీకు చాలా పాపాల గురించి చెప్పాను ఒక వ్యక్తి జీవితంలో అపరిశుద్ధత శుద్ధ పరిశుద్ధమైన జీవితం లేకపోతే రకరకాల పాపములు ఆ వ్యక్తి జీవితాన్ని షాపాలిగా మార్చుస్తూ ఉంటాయండి అయితే ఇక్కడ నేను ఈ మాట చెప్పేటువంటి మాట చాలా జాగ్రత్తగా గమనించండి ఒక వ్యభిచార స్త్రీ గురించి ప్రభు మాట్లాడుతున్నాడండి ఆ జారస్తి పెదవు నుండి తేరకారును తన నోటి మాటలు నూనె నూనె కంటే నూనె ఒక్కసారి ఆలోచించండి ఒక స్త్రీ పాపం చేయాలని తలంపు కలిగినప్పుడు ఆ వ్యక్తి ఎటువంటిది అంటే దేవుని వాక్యం చెబుతుంది ఆ నోటి నుండి తేనె కారును సాతాను ఎంత కుత్తి చూడండి ఇప్పుడు దొరిని బిడ్డారా ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఆ వ్యక్తి యొక్క నోటి నుండి సాతాని యొక్క మాటలు మధురాతి మధురముగా అది తేనె కంటే మధురముగా ఏమైనా ఉన్నాయా అంటే అది సాతాని యొక్క మాటలు ఎందుకు కారణం అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా అపరిశుద్ధంగా చేయాలని సాతాను ఒక వ్యక్తిలోనికి ప్రవేశించి ఆ వ్యక్తిని పాపాత్మురాలిగా చేసినప్పుడు ఆ పాపాత్మరాల నుంచి వచ్చేటువంటి ప్రతి మాట దేవుడి వాక్యం చెప్తుంది తేనె కంటే తేనె కంటే చూడండి మాట ఈ మాట చూడండి తేనె కారును తేనెకంటే ఇంకా ఎట్లా ఎంతో మధురంగా ఉంటుందండి ఆ యొక్క వ్యక్తి నోట నుంచి తేనెను మనం ఎంత లైక్ చేస్తామో ఆ విధంగా తేనె కంటే మధురంగా మనిషి నోటు నుంచి వచ్చేటువంటి మాటలు ఆ యొక్క నునిపోయినట్టు ఆ యొక్క కమ్మధనమైనటువంటి మాటలేని దేవుని వాక్యం చెప్తుంది ప్రదేం పిల్లరా అది దాని నోటి మాటలు నూనె కంటే నూనెపోయినవి నూనె నూనె చాలా నునుపుగా ఉంటుంది అనుకుంటాము కానీ దేవుని వాక్యం చెప్తుంది ప్రధ్వని పిల్లల నూనె కంటే నూనె కంటే అతి భయంకరమైన నూనె ఏమైనా ఉందా అంటే జారస్త్రీ పెదవుల నుంచి కానిటువంటి వచ్చేటువంటి ఆ మాటలని దేవుని వాక్యం చెప్తుంది ప్రదోని పిల్లలు దానివల్ల కలుగు ఫలము ముసిడి పంతంత చేదు అంటే అది చూసేదానికేమో తేనెలాగా ఉంటుంది కాడికి ఎంతో చాలా జారుడు మాటలు మాట్లాడుతుంది తని తన యొక్క పలము ఎంత అంటే ముసిడి ముసిడి పండు కంటే చేదైనది అది ముసిడి పండు అనేది చాలా భయంకరమైన చేదు ఉంటుంది అంతకాడికి చేదైనది అని దేవుడు వాక్యం చెప్తుంది ప్రదొండ్ లేదా అది చూడండి అది రెండంచులకి కదా రెండంచులు గల కత్తి క కత్తి అంత పదును గలది ఆమె యొక్క మాట తీరు ఎలా ఉందంటే రెండంచెలు గల ఖడ్గము కంటే ఎంతో పదునుగా ఉందంటే ప్రిదోన్ బిళ్ళారా అయితే ఇంకా ఏం జరుగుతుంది ఈమె నుంచి అంటే చూడండి దాని నడతలు మరణమునకు దారి తీయును చూడండి ఈ స్త్రీ యొక్క ఈ స్త్రీ యొక్క నడతలు ఎట్లున్నాయంట మరణము మరణము అంటే చాలా భయంకరమైన మాట మరణము చూడండి ఈ స్త్రీ ఎప్పుడైతే ఒక అపరిశుద్ధురాలిగా మార్చబడిందో ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి దయ్యపు ఆత్మ మరణానికి మరణానికి చావుకు తీసుకెళ్లేదానికి చూడండి దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయను దాని అడుగులు పాతాలమునకు చక్కగా చేరును ఈ మాట చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉంది పాతాలమునకు పోయేటువంటి మార్గం అంటే నిజంగా ఇప్పుడు దోని పిల్లరా పాపపు మార్గము అంటే చెడు మార్గము ఒక సెకండ్లో సాతాని చేతికి లోబడతారే మనమల్ని ఏం చేస్తుందంటే తనకిష్టమైనట్లు వాడుకొని మన మీద నేరారోపణ చేస్తూ ఉంటుందండి అయితే భూమి మీద పరిశుద్ధమైన జీవితము జీవించాలి అంటే ఎంతో బలమైనది అని చెబుతాను ప్రియోని బిడ్డారా ఎంతో గొప్పది అని చెబుతానండి అందుకే ఈ వాక్యం పెట్టినటువంటి మీరందరూ కూడా ఒక పరిశుద్ధమైన జీవితము జీవించాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు ప్రిధోని బిల్లారా అందుకే నేను చెప్పానుగా పరిశుద్ధమైన జీవితం జీవించాలి అంటే అది ఎలా పొందుకుంటాం అనేది ఈరోజు నేను మీతో పంచుకుంటున్నాను పరిశుద్ధుడు ఎవరు అంటే ఈ లోకాన్ని సర్వస్వస్థిని కలిగజేసినటువంటి దేవుడు పరిశుద్ధుడు ప్రిదోన్ బిల్లారా ఆయన పేరు నజరేడిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నామం పరిశుద్ధమైనది ఆయన పుట్టుక పరిశుద్ధమైనది ఆయన మాట్లాడిన ప్రతి మాట పరిశుద్ధమైనది ఆయన జీవితం పరిశుద్ధమైనది కాబట్టి మన జీవితంలో పరిశుద్ధత కావాలంటే ఎలా దొరుకుతుంది అనేది ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రిదోన్ బిడ్డారా అయితే అయితే ప్రిధని బిడ్లారా పరిశుద్ధమైన జీవితం కావాలి అంటే నీ జీవితంలో మొట్టమొదటిగా ఒక బలమైన గొప్ప అద్భుతం జరగాలి ప్రిధోని బిళ్ళారు ఏంటి ఆ బలమైన అద్భుతం యశగ్రంథం అధ్యాయం ఏడో ఒకే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం ఇది నీ పెదవులకు తగిలేను గనుక నీ పాపములుగు ప్రాయచితం నీ దోషము తొలగిపోయేను అనెను ఈ మాట చూడండి ప్రిధోని బిళ్ళారా యషకు కలిగినటువంటి దర్శనాన్ని గురించి ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు యశ ఒక దర్శనాన్ని చూసినాడు ప్రధ్వని పిల్లారు ఆ దర్శనములో దేవుడి యొక్క దర్శన ఆ వ్యక్తి చూసినప్పుడు ఆ వ్యక్తి నుంచి వచ్చినటువంటి మాట చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రధొని పిల్లారు చూడండి ఇది నీ పెదవులకు తగిలిను నీ పాపములకు ప్రాయచిత్తం దేవుడి యొక్క మాట మన పెదవులకి ఎప్పుడైతే తగులుతుందో మన పాపాలకు ప్రాయచిత్తము కలుగుతుంది ప్రధ్వనబిల్లారా ప్రాయచిత్వం మన జీవితంలో ఎప్పుడైతే కలుగుతుందో మన జీవితాలన్నీ కూడా మార్చబడతాయి దీవించబడతాయి ఆశీర్వదించబడతాయి పరిశుద్ధంగా మార్చబడతాయి ప్రధ్వని బిళ్ళారా అందుకే మన జీవితంలో పరిశుద్ధంగా మనం జీవించాలి అంటే మన పరిశుద్ధమైన జీవితం జీవించాలంటే దీనికి దీనికి చాలా ప్రాముఖ్యంగా ప్రధ్వనబిళ్ళారా ఆ దేవుడే మనమల్ని ఎంతో ప్రేమించాడండి ఆ యేసుక్రీస్తు వారు మనమల్ని ఎంతో ప్రేమించాడంటే అంత ప్రేమించి ఆ పాప శాప జీవితాన్ని ఆ దోషాన్ని ఆయన మీద వేసుకొని మనకు ఒక పరిశుద్ధమైన జీవితము ఇచ్చుటకు ఆయనే మనమల్ని ఎంత ప్రేమించాడంటే శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమించాడు ప్రిదన పిల్లల ఒక వ్యక్తి కూడా ఈ భూమి మీద నివీసిస్తున్నటువంటి వ్యక్తులలో ఏ వ్యక్తి కూడా ఏ వ్యక్తి కూడా అపరిశుద్ధంగా ఉండడం దేవుడికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు ప్రిధం అందుకే దేవుడు అనుకున్నాడు ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను నేను ప్రేమించాలనుకున్నాడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి మన అందరి కొరకు మనమందరం పరిశుద్ధంగా ఉండేదాని కొరకు శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు ప్రిధం ఆ ప్రేమ ప్రపంచంలో ఎవరు కూడా అంత ప్రేమతో మనమల్ని ప్రేమించలేదు ప్రధ్వరా ఒకే ఒక్క దేవుడు ఆయనే క్రీస్తు వారు మనమల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి మన జీవితాన్ని మార్చివేశాడు ప్రధ్వని పిలారా ఎవరైతే ఆయన్ను విశ్వసిస్తారో ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఆయనను విశ్వసిస్తారో నమ్ముతారో ఆ వ్యక్తి జీవితంలోకి పరిశుద్ధత అనేది దేవుడు ఒక గొప్ప వరముగా ఒక గొప్ప దీవెన ఆ వ్యక్తి మీదకి దేవుడు అనుగ్రహించినాడు ప్రిందోన్ బిడ్డారా ఈ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము మొదటి యోహన్ మూడవ అధ్యాయం ఐదు నుంచి మనము జ్ఞాపకం చేసుకుందాం పాపములు తీసివేటకే ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియ తెలియను ఆయన ఎందు పాపమేమీ లేదు ఆయన ఎందు నిలుచుండు వాడెవడును పాపమును చేయడు పాపము చేయవాడు పాపము చేయవాడెవడును ఆయన్ను చూడడు చూడడు చూడ చూడను లేడు ఎరుగును లేడు ఈ మాట చూడండి ప్రధ్వని బిడ్డారా పాపములన్నీ తీసివేస్తానికి ఆయన ప్రత్యక్షమైన అంటే ఎవరు ఆయన అంటే నజరేడిన యేసు క్రీస్తు పురవారు ప్రదొని ప్రపంచంలో ఉన్నటువంటి పాపములందరినీ వారి పాపములన్నిటినీ తీసివేస్తానికి ఆయన ప్రత్యక్షమైన దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రధొని గమనించండి పాపముతో ఎవరు దేవుని చూడలేరు పాపముతో జీవించినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో పరిశుద్ధత ఉండదు ఆ వ్యక్తి జీవితంలో శాంతి ఉండదు ఆ వ్యక్తి జీవితంలో సమాధానం ఉండదు ఆ వ్యక్తి జీవితంలో నెమ్మది ఉండదు ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుందంటే ఒక అలజిడుతూ కూడిందిగా ఉంటుంది ప్రధ్వన్పిలేరా తన్ను తాను సెటరేట్ చేసుకోలేకుండా తనకి ఇష్టమైన మార్గంలో జీవితకు పరిగెడుతూ ఉంటాడు ప్రధ్వన్పిలేరా అయితే మనమల్ని మన పాపములే ఏం చేస్తాయంట శాపాలు తీసుకొస్తాయండి దరిద్రతను తీసుకొని వస్తాయి లేముని తీసుకొని వస్తాయి ప్రిధోని బిళ్ళారా ఇంకా చెప్పాలంటే భయాన్ని తీసుకొని వస్తాయి అయితే ఈ పాపాన్ని ఎవరు తీసివేయగలరు ఎవరు అంటే దేవుడు మాత్రమే ఆ దేవుడు ఎవరన్నా ఉన్నారంటే ఆయనే నజరేడిన యేసు క్రీస్తు ప్రభు అని బిడ్డారా ఎప్పుడైతే మనమందరం కూడా ఆయన సన్నిధిలోకి చేరి అయ్యా మేము పాపం చేసాము మా పాపములు క్షమించిని రక్తముతో కడుగొని మనం ఎప్పుడైతే ఆయన పాదాలను పట్టుకుంటామో ఆయన మాత్రమే మన పాపములను యావత్తు కూడా తీసివేసి మనమల్ని పరిశుద్ధులుగా మార్చేటువంటి దేవుడు ప్రితంబిడరి మార్చుడు పాపము తీసివేటికి ఆయన ప్రత్యక్షం మీకు తెలియను మీకు తెలియను ఆయన ఎందు పాపమేమీ లేదు ఆయన ఎందు నిలుచు వాడు ఎవరు నిలుచు ఉండి వాడు ఎవడు నువ్వు పాపం చేయడు చూడండి నెంబర్ వన్ అంట ఆయనను మనము అడుగుతే ఆయన మన మన పాపలు తీసివేస్తాడంట రెండవది ఏసు క్రీస్తు నందుం మనము నిలిచినట్లయితే ప్రధోని బిడ్డారా మన జీవితంలో ఇక పాపము అనేది లేకుండా ఒక మంచి జీవితము ప్రభుతో మనము జీవించగలం ప్రిధోని బిడ్లరా ఇటు జీవితం మనకు కావాలి అంటే దేవునికి స్తోత్రం గాక అది మన మీదనే ఆధారపడింది ప్రిధోని బిడ్డరా చూడండి దేవుని వాక్యం ఏం చెప్తుందో చిన్న పిల్లలారా ఎవరిని మిమ్మల్ని ఎవరిని మిమ్మల్ని మోసపరుచుకు మోసపరచనియుడి ఆయన నీతిమంతుడైనట్లు నీతిని జరిపించు ప్రతి వాడును నీతిమంతుడు అపవాది మొదట మొదటి నుంచి పాపం చేయుచున్నాడు కనుక పాపం చేయు ప్రతివాడు అపవాది సంబంధి అపవాది యొక్క క్రియలను లయపరచుడిగే దేవుడి కుమారుడు ప్రత్యక్షం ఆయను హలలు ఎబ్దమ్మా ప్రదని బిళ్ళరా అపవాదికు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ప్రతి వ్యక్తిని మోసం చేయడము మోసం చేయడము మోసపుచ్చడము వారి యొక్క సాతన్ హ్యాండ్ ఓవర్లో అతను ఉంచుకోవడం అండి ప్రధొని పిల్లరా అయితే దేవుడి వాక్యం చెప్తుంది ఏసుక్రీస్తు అంట వాని క్రియలన్నీ కూడా లయపరుచుడికి భూమి మీదకి వచ్చాడని దేవుని వాక్యం సలుపిస్తుంది ప్రధని పిల్లరా నీ పక్షాన దేవుడు ఉండి నీ పక్షాన దేవుడు ఉండి అపవాద క్రియలను లయపరుస్తూ నిన్ను దీవెన లేకి పరిశుద్ధతలకి లేకి దేవుడు నడిపించాలంటే నీ జీవితంలో ప్రియోని పిల్లరా నువ్వు యేసు నువ్వు హృదయంలో చేర్చుకున్నట్లయితే ఆయన ఏంటో నువ్వు నీ తప్పిదములను పాపములను ఒప్పుకున్నట్లయితే తప్పకుండా ఆయన నీకు ఒక మంచి జీవితాన్ని ప్రభు ఇస్తాడు ప్రధ్వని పిల్లారా అందుకే మన జీవితంలో మనము ఆ పరిశుద్ధమైన జీవితం ఇచ్చేటువంటి ఆ దేవుని సన్నిధిలో మనమల్ని మనం ఏం చేసుకోవాలంటే దేవునికి అప్పగించుకుంటూ శుద్ధీకరణ అనేది మన జీవితంలో జరగాలి ప్రధ్వని పిల్లరా ఏంటి శుద్ధీకరణ రోమిలకు రాసిన పత్రిక పన్నెండో అదే ఒకటో వచ్చినాన్ని మనం జ్ఞాపకం కాబట్టి సహోదరుల పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు అప్పగించుకోండి దేవుని వాచలను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను ఇట్టి ఇట్టి సేవ మీకు యుక్తమైనది కాబట్టి మనం ఏం చేయాలి అంటే పరిశుద్ధమైనది దేవునికి అనుకూలమైన యాగముగా మనమల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి పరిధిని బిడ్డల అయితే మనం చేయగలిగింది ఏంటి తెలుసా అయ్యా నేను తప్పిదం చేస్తాను చూపులతో మాటలతో క్రియలతో ఆలోచనతో ఉద్దేశముతో కోరికలతో రహస్యంతో అని దేవుని సన్నిధిలో మనమల్ని మనం ఒప్పుకోవాలి ప్రధ్వని బిల్లరా ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో మన ప్రతి తప్పిదములను ఒప్పుకుంటామో మన పాపములను ఒప్పుకుంటామో దేవునికి విరోధముగా మనం చేసిన తిరుగుబాటును ఒప్పుకుంటామో దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రధ్వని బిల్లారా శుద్ధీకరించబడుతూ ఉంటావో దేవుని బ్రతిమలాడుకుంటావో దేవుని పాదాలు పట్టుకుంటావో అప్పుడు యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తము నిష్కలంకమైన రక్తము పరిశుద్ధమైన రక్తము నీ జీవితములో ప్రిధ్రబిలరా నీ జీవితాన్ని యావత్తును కూడా మార్చివేస్తుంది ప్రదర్బిలరా నీవు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా ప్రభు పాదాలు పట్టుకొని రహస్యం ముందున దేవుని సన్నిధిలో మొరపెడుతూ ప్రభా ఇది నా జీవితంలో ఉంది ప్రభా అని దాన్ని ఒప్పుకుంటూ కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తూ దేవునికి లోబడుతూ దేవునికి భయపడుతూ దేవునికి విధేయు చూపిస్తూ నిన్ను నీవు దేవునికి అప్పగించుకుంటూ ఉన్నట్లయితే ఇప్పుడు ధ్వని ఆ అమూల్యమైన యేసుక్రీస్తు యొక్క రక్తము నీలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేసి నిన్ను పరిశుద్ధుడిగా చేస్తుంది ప్రధొని పిల్లరా దేవుడు అంటాడు మీరు పరిశుద్ధులుగా ఉండిటికే దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు ప్రధ్వని పిల్లరా అట్టి పరిశుద్ధమైన జీవితం మీకు కావాలి అంటే నీ జీవితంలో ప్రధ్వని పిల్లరా దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ నీ పాపాలు ఒప్పుకుంటావో ఆ పాప క్షమాపణ ద్వారా దోషశిక్ష కొట్టు వేయబడుతుంది రెండవది పరిశుద్ధమైన జీవితం జీవించడం మొదలు పెడతావు మూడోది నీ జీవితంలో ఆశీర్వాదాలు అంచలంచలుగా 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 నీ మీదికి దిగి వస్తే ప్రా నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు అంటారు పరిశుద్ధుడని నీ మాట పరిశుద్ధం నీ చూపు పరిశుద్ధం నీ తలంపులు పరిశుద్ధం నీ యొక్క మార్గములు పరిశుద్ధం నీ జీవితం ఎట్లుంటుంది అంటే ప్రధాన ఇంట్లో మంచి పేరు ఉంటుంది స్కూల్లో కాలేజీలో నువ్వు మందిరానికి వెళ్ళినా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ లోక సంబంధమైన వ్యక్తిగా ఉండవు కాబట్టి అద్భుతమైన యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన వ్యక్తిగా నువ్వు ఉంటావు కాబట్టి ఒక గొప్ప పేరు పెద్దొని వెళ్ళారా ఈ లోకములు ఉన్న కాడికి ఈ లోకములు ఉన్న కాడికి ఒక గొప్ప మంచి పేరు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు అయితే ఈరోజు మనం దేవుని సన్నిధిలో అడుగుదాం ఆ పేరు నాకు కావాలి ప్రభ ఆ నాకు పేరు కావాలి ప్రభ అని నువ్వు దేవుని సన్నిధిలో అడిగినట్లయితే తప్పక నీకు ఆ మంచి పేరు దేవుడు ప్రసాదిస్తాడు కలి మూసుకుందామా ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్ప దేవా నీకు వెలకట్టలేని కృతజ్ఞతా స్థుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా ఈ దినమున ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ మీదకి నత్తండి నీ విలువైన దీవెనలు కుమరించండి నాయన నీ కనులకు మరుగైనది ఏది కూడా లేదు నాయన అయ్యా నువ్వు ఎంతో మాత్రము అపరిశుద్ధతను చూస్తూ ఊరుకునే దేవుడు కాదు నాయన నువ్వు ప్రపంచాన్ని ఎంతగానో ప్రేమించావు ప్రభా కలువరి సెలవులో నువ్వు చిందించిన ఆ మూల్యమైన రక్తము అయ్యా ప్రతి పాపాన్ని పరిశుద్ధపరిచి ఆ వ్యక్తిని నీతి చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది పరిశుద్ధాత్ముడా నీకు వందినాలి నాయన ఈ వర్తమానం వినిప్పుడు అనేకులు వారి పాపమును ఒప్పుకుందిగా దేవుని సన్నిధిలో బ్రతిమల కాక నాయన ఆ పాపములు శాపములుగా మార్క తలికన అవి తండ్రి ఆ వ్యక్తి జీవితంలో అయ్యా పని చేయనట్లుగా అవి పని చేయనట్లుగా అది జీవితాన్ని నాశనము చేయక తలికే వాటిని ఏర్రది కూడా పేకలిస్తున్నాం ప్రభా ప్రతి పాపము నా తండ్రి ఈ వర్తమాన బిండా ప్రతి బిడ్డ ప్రతి పాపము నీ సన్నిధులు ఒప్పుకొని నాయ వాటి అయా వారి పాపపు క్రియల నుంచి మరి విడుదల పొందుకొని అయా పరిశుద్ధమైన జీవితం జీవించును గాక నీ కృప వారి మీదకి దిగివచ్చును గాక నీ ఆశీర్వాదం వారి మీదకి దిగివచ్చును గాక నీ సమాధానం వారి మీదకి దిగివచ్చును గాక నువ్వు కలగజేసిన నీ బిడ్డలు నాయన నీతో కలిసి నడుచుదురుగాక నాయన నువ్వు ఇచ్చిన పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి నిన్ను కొనియాడుదురుగాక ప్రభా నీకు వందనాలు నాయన అయ్యా ప్రతి బిడ్డ దేవుని సన్నిధిలో నా ప్రభా ప్రతి తండ్రి పరి ప్రతి దినూ తి ప్రతి దినము అయా శుద్ధీకరించుకుంటున్నా తండ్రి నీ రక్తాన్ని నా తండ్రి వారి మీదికి అయ్యా ప్రోక్షించుకుంటూ నా తండ్రి నిన్ను బ్రతిబిలాడుకుంటున్నాయి బ్రతుకు దినములల్ల ఒక పరిశుద్ధమైన జీవితము ప్రతి బిడ్డ జీవించును గాక తండ్రి ప్రతి బిడ్డను దీవెనలతో నింపమని ఆశీర్వాదాలతో నింపమని వారి కొదవులను తీర్చమని కొరతలను తీర్చమని సమాధానము దయచేయమని సంతోషము దయచేయమని ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గొప్ప మేలులతో ప్రతి బిడ్డను నింపమని ప్రభా వారి చేతి పనులు ఉద్యోగములు పంట పొలములు నాయన వరి పశువులు యావత్తును గొప్ప దీవెనలతో మేలతో నింపమని నాయనా నీ బిడలను అంచలగా దీవించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి నీ బిడలు దేవుని ఎదుట ఒక పరిశుద్ధమైనటువంటి వ్యక్తులుగా తని నీ సన్నిధిలో నిలబడుతును గాక నాయన నీ బిడలకు ఆ పేరు యేసు నామములో కలుగునుగాక అని ప్రార్థన చేస్తూ సమస్తమైన మహిమ నీకే చెల్లిస్తూ యేసు పేరుతో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాం తండ్రి బ్లెస్ యు దేవుడి మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్